రైట్ సార్, నమస్తే. పిలవగానే వచ్చినందుకు thank you sir, thank you so much. ఇక్కడ చాలామంది చాలామంది ఇబ్బంది పడుతూ ఇక వీళ్ళకు ఏడుపు ఒకటే తక్కువ సార్. ఇక ఏడుపు ఇంట్లో ఏం జరుగుతుందో ఏమో కానీ ఇక మన కెమెరాల ముంగట వీళ్ళు బాధపడలేకపోతా ఉన్నారు, నానా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక్కరు కాదు సార్, ఇద్దరు కాదు, దాదాపు ఐదు వందల పదిహేడు మంది వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఇలా రోడ్ల పడ్డ పరిస్థితి. వీళ్ళకు మీరైతే న్యాయం చేస్తారు, గవర్నమెంట్లో ఉన్నారు, అదేవిధంగా అడ్వకేట్గా ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని పిలు పిలవడం జరిగింది. ఒక్కసారి మీరు వీరితో మాట్లాడి ఏ విధంగా వీళ్ళకి న్యాయం చేకూరుస్తామని అన్నది ఒక్కసారి చెప్పగలరు మీరైతే?
మేము త్రీ డాటర్స్ వన్ సన్, వాళ్ళ పేరు మీద అరవై ఐదు లక్షలు డిపాజిట్ చేసినాం ఇంట్రెస్ట్కు. ఇవాళ పరిస్థితి ఇది, వచ్చేటట్లేదు. నమ్మి మేము మంత్లీ మంత్లీ చేసుకుంటాం, మూడు నాలుగేండ్లలో చేసాం, త్రీ ఫోర్ years sixty five lakhs.
మీరు ఎన్ని రోజులైంది డిపాజిట్ చేసి? మీరంతా కూడా ఒకటే ఆర్గనైజేషనా?
ఆయన బ్యాంకులో, ఆయన భార్య మా దగ్గర పనిచేస్తుండే కదా, నేను అందులో సీజీఎంగా రిటైర్ అయ్యాను, chief general
Eighty percent cooperative bank వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు.
chief general Manager ఉండే.
manager. అయితే నమ్మకం మీద మేము పెట్టినామని మా తరఫున చాలామంది పెట్టారు. దాదాపు ఐదారు వందల మంది ఉంటారు మెంబర్స్.
ఐదారు వందల మంది. ఎంత amount total?
Two hundred crores
Two hundred crores అంతా మీరే.
ఎక్కువ ఎక్కువ cooperative bank amounts.
Two hundred crores అంటే ఎట్లా సార్ అవన్నీ?
అందరూ ఉన్నారండి.
అంటే మీ పేరు సార్?
కోఆపరేటివ్ బ్యాంక్ ఎక్కువ మంది ఉన్నారు. నా పేరు టీవీఎల్ఎన్ రావు. నేను సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ నాది.
టీవీఎల్ఎన్ రావు. మీరేం చేసేవారు?
నేను retired as a regional director skill development, Government of India.
Regional director skill development, government of India, central government.
Yeah, అవును. అంటే నేను మా మా సిస్టర్ ఇక్కడ పనిచేసిందండి బ్యాంక్లో.
మీరు కూడా డబ్బులు పెట్టినారా? మీరు ఎంత పెట్టినారు?
మా sixty lakh sixty lakhs.
Sixty lakhs. మీరు ఎట్లా పెట్టినారు సార్?
అంటే మేము ఒకరో ఇవంతా ఒక రోజులో పెట్టలేదండి.
వేరే వాళ్ళంటే కొంచెం అంటే విలేజర్స్ వాళ్ళు అట్లా అంటే.
ఇది యాక్చువల్లీ మా సిస్టర్ అండి, మా సిస్టర్ పనిచేసేది బ్యాంక్లో.
Okay
so మా సిస్టర్కి ఇస్తుంటే మా సిస్టర్ మా పేరు మీద ఇన్వెస్ట్ చేసింది. నేను actually ఇక్కడ ఉండేవాడిని కాదు, నా central service all over India, pan India తిరుగుతూ ఉండేవాళ్ళం.
okay okay ఓకే
వచ్చిన వాళ్ళు ఏమో డబ్బులు ఇస్తుంటే ఆ మేము మా మా పేరు మీద ఇన్వెస్ట్ చేస్తుండేది.
ఓకే
మేము డైరెక్ట్ కాంటాక్ట్లో చాలా రోజులు లేము, మొన్నటిదాకా అది తెలియదు వీళ్ళు ఎవరో కూడా, అట్లా అయ్యాము.
ఓకే ఓకే
వీళ్ళు లోకల్ వాళ్ళంటే డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ వాణిబాల గారి ద్వారా కాంటాక్ట్ పెట్టారు.
అమౌంట్ ఎంత రికవరీ? అసలు ఏమీ రికవరీ కాదు.
ఏమి కాలేదండి, ఏమి కాలేదు.
పోలీసులు ఏం చేస్తున్నారు?
సీసీఎస్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారు, టూ మంత్స్ ఉన్నారు, బెయిల్లో బయటకు వచ్చారు, హాయిగా తిరుగుతున్నారు అంతే.
రెగ్యులర్ కోర్టు ప్రొసీజర్స్ ఏవైతున్నాయో ఫాలో అవుతున్నారు.
ఆల్టర్నేట్ వీక్ ఏమో సిగ్నేచర్కి వస్తున్నారు సీసీఎస్కి, అంతే అంతే అంతే.
వెళ్ళేసి వాళ్ళు సంతకం పెడుతున్నాడు, బెయిల్ మీద ఉన్నాడు.
మా ముందే తిరుగుతున్నారు, మా ముందే వెళ్తున్నారు వాళ్ళు. అప్పుడప్పుడు అంత చాలామంది చూశారు కూడా వాళ్ళని.
ఇప్పుడు మన ముఖ్యమంత్రి అంటాడు కదా, ఇటువంటి దొంగలను రాళ్లతో కొట్టి చంపుండ్రు అని చెప్పేసి. మీరు కూడా రాళ్లతో కొట్టి చంపుండ్రు, అయిపోతుంది దరిద్రం పోతుంది.
వాళ్ళు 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 పోలీస్ ప్రొటెక్షన్లో ఉన్నారండి. వాళ్ళ ఇంటికి పోతే ఎవరో వెళ్ళి ఎవరో వెళ్ళారు, వెళ్తే మా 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 దగ్గరికి రావద్దు, వీళ్ళు కంప్లైంట్ టు పోలీస్ అని చెప్పింది వాళ్ళ మదర్.
దేనికి కంప్లైంట్ చేస్తారంట?
వీళ్ళ ఎవరు వెళ్ళైపోతున్నారు. వెళ్తే వాళ్ళు వాళ్ళు థ్రెటన్ చేస్తున్నారు, మేము పోలీస్ ప్రొటెక్షన్ ఉన్నాం, మీరు మా దగ్గరకు వచ్చారంటే we will arrest you అని.
ఎవరు దొంగలకు పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చినారా?
వాళ్ళు దొంగలు ప్రొటెక్షన్ లాగా ఉంది ఇప్పుడు
ఎవరండి పోలీసు? ఎవరండి? ఏ పోలీసులు ఇచ్చిండ్రు?
ఇట్లా థ్రెటన్ చేస్తున్నారు.
సైదాబాద్లో. సైదాబాద్ వెళ్ళారండి, ఎవరు వెళ్ళారండి?
ఇది
ఎవరో వెళ్ళారు, ఇందులో ఉన్నారు.
కేసు రిజిస్టర్ అయింది ఎప్పుడు?
కేసు మేలో అయిందండి.
కాపీస్ ఉన్నాయా?
ఉన్నాయి, ఎఫ్ఐఆర్ కాపీస్ ఉన్నాయి.
ఎఫ్ఐఆర్ కాపీస్
ట్వంటీ ఎయిత్ నాడు
కాపీ
కాపీస్,
తర్వాత
ట్వంటీ ఎయిత్ నాడు మేము అదే మేము డీసీ మేడం కలిసాం, డీజీపీని కలిసామండి, రవి గుప్తా గారిని, శ్వేతా మేడం కలిసాం. నేను పర్సనల్గా త్రీ ఫోర్ టైమ్స్ కలిసాను, వీళ్ళు కూడా అందరు కలిశారు. మళ్ళీ ఏసీబీ కిరణ్ కుమార్ని కలిసాం, అంటే ఈజీ ఐఓ అనమాట, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్.
ఓకే. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు?
ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు వేరే దానికి.
ఇప్పుడు ఎవరున్నారు?
ఇప్పుడు ఇంకో కిరణ్ ఇంకో కిరణ్ కానీ ఆయన ఉన్నారనమాట.
ఓకే. ఆయన ట్రాన్స్ఫర్ వచ్చి ఎన్ని రోజులు అయిందని వచ్చి?
ఆయన వచ్చి ఒక టూ మంత్స్ ఏమో అయినట్టుంది, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
ఓకే
అయితే వాళ్ళ వాళ్ళు పోలీస్ వాళ్ళు రికార్డ్ స్టేట్మెంట్స్ అని రికార్డ్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ అందరూ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి రికార్డ్ రికార్డ్ చేసుకున్నారు మా స్టేట్మెంట్స్. మేము కాపీస్ అన్నీ ఇచ్చాం, అంతా ఫైల్ అయి ఉంది. మా డేటా అయితే కంప్లీట్గా ఉంది వాళ్ళ దగ్గర, ఎలా ఇచ్చారు, ఏంటి, ఎంత అమౌంట్ అంతా కూడా అనమాట.
okay okay. Copy, F I R copy.
Copy ఇస్తాను.
నేను వాణిగా బాలగారు పనిచేసే బ్యాంకులో చేస్తానండి.
Vani బాలంటే ఆయన వైఫ్.
వైఫ్. నేను చీఫ్ జనరల్ మేనేజర్ దగ్గర ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ని. ఆవిడ రోజు వచ్చి మా పేషీలోనే కూర్చుంటారు. మంచి వర్కర్, మంచి ఎఫిషియెంట్ ఆఫీసరు. ఆ నమ్మకంతోనే యాక్చువల్గా మేకా నేతాజీ ఆవిడ హస్బెండ్ అంటే మాకెవరికీ తెలియదు. ఆవిడ చెప్తేనే ఈ డబ్బులు ఇస్తామంటే కూడా మా ఇంటికి కౌంటింగ్ మిషన్ కూడా ఆవిడే పంపించి, కారులో ఇద్దరు వాళ్ళ ఎంప్లాయీస్ని పంపించి డబ్బులు తీసుకెళ్ళి ఎఫ్డిఆర్ కూడా ముందే రాసుకొచ్చేసి.
మీకు ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
మా సేవింగ్సేనండి, మా మామూలు మా జనరల్ సేవింగ్సేనండి.
ఎక్కడికి వెళ్ళి సేవింగ్స్?
మా పిల్లలు మా హెల్త్ పర్పస్ పంపించిన డబ్బులు.
ఎంత అమౌంట్ మీదెంత?
మా మొత్తం పది లక్షలు ఉన్నాయండి.
పది లక్షలు. మీ పది లక్షలు డిపాజిట్ చేసిండ్రు. ఎంత ఇంట్రెస్ట్ వస్తే వచ్చేది మీకు?
డిపాజిట్ పదిహేను పర్సెంట్ ఇచ్చేవాళ్ళు మంత్లీ.
Eighteen percent.
లేదు, మా పదిహేనే ఇచ్చారండి. అడిగిన వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు అంతేనండి.
పదిహేను. Okay okay.
Depending on that.
మరి ఇన్ జనరల్గా ఇప్పుడు బ్యాంక్ ఇంట్రెస్ట్ ఏడెనిమిది పర్సెంట్ ఉండకాడ మీకు పదిహేను పర్సెంట్ ఇస్తారంటే ఎట్లా?
యాక్చువల్గా బ్యాంక్ ఇంట్రెస్ట్ ఎనిమిది ఎనిమిది మా స్టాఫ్కి తొమ్మిది దాకా వచ్చేదండి.
అవును అవును. మరి అట్లెట్లా టచ్ చేయాల్సి వచ్చింది మీరు?
అంటే ఆవిడ చెప్పేవాళ్ళు అంట, మా హస్బెండ్ మూడు నాలుగు కంపెనీలు ఉన్నాయి, ఆయన ఇవి మూడు నాలుగు కంపెనీలు ఉన్నాయటండి, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై అట్లా.
ఆయన ఏం బిజినెస్ చేసేవాడు? ఎప్పుడైనా చూసినారు ఆయన కంపెనీస్ మీరు?
మేము కంపెనీలు మేము చెన్నై బెంగళూరే మేము వెళ్ళలేదండి. మాకు
ఎవరైనా చూసినారు ఆయన కంపెనీస్? ఆయనకున్న కంపెనీస్ చూడలే, ఉట్టిగా ఈమె నమ్మే పెట్టున్నారు.
మేము మేము చెన్నై ఈవిడ నమ్మే పెట్టాము.
ఓకే,
మాకేమన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు అమ్మ ఈ నెలలో ఇంట్రెస్ట్ రాలేదమ్మా అంటే నేను నేతాజీ గారితో మాట్లాడి పంపిస్తామంటే ఎంబడే వచ్చేది. అట్లా అంతా ఈవిడే మేనేజ్ చేశారన్నమాట.
అవును. ఇప్పుడు ఇదంతా మన కోర్టు పరిధిలో ఉన్నది కదా, ఇప్పుడు మీకు ఏం కావాలి?
మాకు మా రిక్వెస్ట్ ఏంటంటే మీకు మేము మా రిప్రజెంటేషన్ అనేది మీకు పంపిస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇట్లాంటి ఎదవల్ని చీటర్స్ని
ముఖ్యమంత్రి నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఆయన ఏం చేస్తాడు కోర్టులో ఉన్నాక?
మా మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి ముఖ్యమంత్రి గారికి వారి దృష్టికి దీని ఈ సమస్యని తీసుకెళ్ళి ఇట్లాంటి ఎదవల్ని దొంగల్ని మోసగాళ్ళని హైదరాబాద్ నుంచి తరిమేసేట్టుగా చర్యలు తీసుకు మరి మాకు డబ్బులు మా
ఆయన తరిమేస్తే మీ డబ్బులు వస్తాయా అట్లా?
అంటే ఒక్కటి సార్, న్యా ఇప్పుడు న్యాయ పరిధిలో ఉంది, సీఎం గారు కూడా న్యాయపరంగా ఏం చేయలేకపోవచ్చు.
మా ఒకటి మా నమ్మకం ఏంటంటే
కానీ బేసిక్ థింగ్ ఏంటంటే మన సొసైటీలో పోలీస్ వాళ్ళు పనిచేసేది రెండే సందర్భంలో. ఒకటి ప్రెస్ మీడియా ప్రెషర్ అన్న ఉండాలి, లేదు పొలిటికల్ are officers pressure అన్న ఉండాలి, అప్పుడే వాళ్ళు పనిచేస్తారు. ఇది చాలా వరకు అంటే one thing sir, why I'm telling this thing, ఇప్పుడు ఇందులో విక్టిమ్స్ అంతా కూడా మామూలు
అందుకని ఇవాళ మీడియా దగ్గరికి వచ్చినా ఇట్లా
ఎఫ్ఐఆర్
మిడిల్ క్లాస్ పీపుల్, ఎవరు కూడా influence చేసడం లేరు.
ఇంతేనా? Four nought twenty, four nought six, four four twenty, four nought six, one twenty B.
ఇదేమో వాళ్ళ బెయిల్ ఆర్డర్ రిలీజ్.
ముగ్గురు ఉన్నారా?
ముగ్గురు వైఫ్, హస్బెండ్, సన్.
ముగ్గురు ఎవరు?
సన్ సన్ కూడా
సన్ ఎవరు మరి?
శ్రీహర్ష వాళ్ళ అబ్బాయి, ఆయన కూడా ఇదే
ఆయన ఏం చేస్తాడు?
పనికి మాలినోడు, పనికి మాలినోడు అంతే వాడు.
ఇదే బిజినెస్. అందులో direct one of the directors.
దిక్కుమాలినోడు ఏమో మనకు
శ్రీహర్ష
ఈ విధంగా మనకు
ఉపయోగపడాలి.
మీడియాకి చూపించండి ఫోటో.
పనికి వాళ్ళకు.
ఇద్దరు,
ఎవరు? వీళ్ళ
వీళ్ళిద్దరు,
బాబు క్లోజ్ తీసుకో. ఇదా ఇప్పుడు మన ముఖ్యమంత్రి అంటాడు కదా, రాళ్ళతో కొట్టు చంపాలి, కనబడితే రాళ్ళతో కొట్టు చంపుంది నా కొడుకులని చెప్తున్నాను.
వాళ్ళిద్దరే.
వీడు కొడుకా?
కొడుకు కూడా ఉన్నాడు అందులో.
అధిక వడ్డీ ఆశ చూపించి రెండు వందల కోట్ల అర
అన్ని పేపర్లు వచ్చిందండి ఆల్రెడీ, అన్ని మీడియాలో కవర్ అయిపోయింది, మీడియా కవరేజ్
డబ్బులు తీసుకొని మోసం చేశారంటూ పోలీసులకు ఆకస్మిక. మరి ఇన్ని ఆల్రెడీ మీరు మీడియాకు పోయినారు కదా,
రేపు అయిపోయింది, డల్ అయిపోయింది అంతే. ఆరు అప్పటికప్పుడు అయిందండి.
ఎందుకని? అది కాదు, ఇప్పుడు ఇంత పోయిన తర్వాత మీకు అంటే అమౌంట్ కొంచెం కూడా రికవరీ కాలే.
తర్వాత ఏం లేదండి, అన్ని పేపర్లు వచ్చేసింది.
ఏమి లేదండి, ఉల్టా మమ్మల్ని మీకేమైనా క్లూస్ దొరికితే సంపాదించి పెట్టండి మాకని అడుగుతున్నారు పోలీసు వాళ్ళే.
ఎవరన్నారు? నాకు పెట్టు.
పోలీసు వాళ్ళే మా వాళ్ళు వెళ్ళి కలిస్తే మా నాయకులు మాకేం ఏం ప్రోగ్రెస్ లేదని, మాకేం తెలియటం లేదు, మీకేమైనా తెలిస్తే మీకేమైనా క్లూస్ ఇస్తే ఇంకా కొంచెం కేసులో ప్రోగ్రెస్ ఉంటుందని వాళ్ళు మాకు చెప్తున్నారు. అది
మీరు ఇస్తే ఇంకా వాళ్ళు ఏం పని చేస్తారట?
అదే కదండి,
కానీ ఇక్కడ ఒక చిన్న విన్నపం సార్. విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ అంటే వాణిబాల, నేతాజీ చాలా జాగ్రత్త పరులండి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. మే మేము అబ్జర్వ్ చేసిన వాళ్ళతో పాటు ముప్పై ఏళ్ళు ఉన్నాం కాబట్టి చెప్తున్నాము. వాళ్ళు డబ్బులు దుర్వినియోగపరిచే వ్యక్తులు అయితే కాదు. అంటే మా దగ్గర వసూలు చేసిన డిపాజిట్లన్నీ వాళ్ళు ఎక్కడికో డైవర్ట్ చేశారు, ఎక్కడో సేఫ్గానే పెట్టుకున్నారు.
ఇవన్నీ ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ అయినాయి.
ఐపీ వేసేసి బయట పడిపోసేసి దాన్ని ఎంజాయ్ చేద్దాము లైబిలిటీ లేకుండా అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్నట్టు మాకు మాకు హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా తెలుస్తుంది.
ఒకటి ఐపీ ఐపీ పెట్టిండ్రంటే ఖచ్చితంగా వాని ఉద్దేశం డబ్బులు ఎనకేసుకున్నోడే ఐపీ పెడతాడు.
మాట్లాడండి.
అంటే ముందర ఒక ఐదారు నెలల ముందర గోల్కొండ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వాణిబాల ఫ్రీక్వెంట్గా వెళ్ళేదంట. గోల్కొండ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఐదారు నెలల ముందర, అంటే అయిపోయి ఇక్కడ జూన్లో పెట్టారు, ఏప్రిల్లో పెట్టారు అనుకోండి, అంతకు ముందర ఆరు నెలల ముందర ఈవిడ ఫ్రీక్వెంట్గా రిజిస్టర్ ఆఫీస్కి అయితే వెళ్ళిందంట, గోల్కొండ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి.
ఎక్కడికి అంటే ప్రాపర్టీస్ అని కొనుక్కున్నారు ఎట్లా?
ప్రాపర్టీస్ అమ్మడం కొనడం ఇది.
మరి దాని మీద పోలీసులు ఎంక్వైరీ చేయాలి.
ఆవిడ చెప్పాను నేను, మన కిరణ్ గారికి చెప్పాను నేను ఇట్లా జరిగిందండి అని.
ఆయన ఏం చేసినాడు మరి ఎంక్వైరీ చేయాలి?
అలానా అన్నాడు ఆయన.
అలానా కాదండి, ఇప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దాని మీద ఎంక్వైరీ అయినా చేయాలి కదా.
తెలియదండి అట్లా.
మీదేంటమ్మా?
మా ఫ్యామిలీ తరఫున మొత్తం డెబ్బై తొమ్మిది లక్షలు పెట్టామండి.
క్లోజప్ తీసుకో చందు, కెమెరా తీసుకో, క్లోజప్.
డెబ్బై తొమ్మిది లక్షలు పెట్టామండి. రీసెంట్గానే లాస్ట్ లాస్ట్లో మా అమ్మాయిది ఒక మా అమ్మాయికి ఒక ఇల్లు ఇద్దామని చెప్పి, మా అమ్మాయికి ఫిట్స్ వస్తాయి మెంటల్ది. ఫోర్ ఇయర్స్ నుంచి ఇది మెడికేషను జరుగుతూ ఉంది. ఆ మెడిసిన్స్కే చాలా ఖర్చు అవుతుంది. ఆ అమ్మాయికి హెల్ప్ చేద్దాము అని చెప్పి ఒక ఇల్లు ఇక్కడ ఉంటే, ఇక్కడ బాగ్లింగులు ఉంటే అది పడిపోయేటట్టుంటే అది అమ్మేసాము. అమ్మాయికి ఇద్దామని అనుకుంటే ఇక మా అబ్బాయి ఏమో ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం చేశాడు. నేను ఒక టెన్ ల్యాక్స్ పెట్టాను. అది వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. ఆ అబ్బాయి మా అబ్బాయి తెచ్చిచ్చేవాడు. తర్వాత ఇక అమ్మాయిది just two two thousand twenty ఫోర్లో జనవరి ఫస్ట్కి అమ్మితే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు. టెన్ ల్యాక్స్ అమ్మాయి పేరు పెట్టాం. మళ్ళీ తర్వాత మార్చి ఎయిటీన్త్కి రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఫిఫ్టీన్త్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఎయిటీన్త్ డీడీ ఇచ్చారు. అంటే నాకు పెన్షన్ ఈ ఏపీ కోఆపరేటివ్ ఎపెక్స్ బ్యాంక్లో ఉంది నాకు. అయితే డీడీ ఇచ్చారు కాబట్టి ఆ మేడం చూసుకుంటుందిలే అని మా అబ్బాయి చెప్తే సరేనని పెట్టేశాను నేను. పెట్టేస్తే టూ డేస్లో థర్టీ ల్యాక్స్ కూడా అమ్మాయి పేరు మీద అక్కడ పెట్టి ఫైనాన్స్ తెచ్చారు. అమ్మాయిది ఫార్టీ ల్యాక్స్ ఉంది. ఇప్పుడు అమ్మాయికి ఎంత అవసరం మెడికేషన్?
ఇప్పుడు మీ మొత్తం ఎంత?
డెబ్బై తొమ్మిది లక్షలు ఫ్యామిలీలో.
డెబ్బై తొమ్మిది లక్షలు.
ఇట్లా డెబ్బై తొమ్మిది లక్షలే కాదు సార్,
మా అబ్బాయి.
నేను
ఒక్కొక్కరు ఐదు కోట్ల రూపాయలు, ఒక్కొక్క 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 కుటుంబాన్ని ఆధారం చేసుకొని ఐదు కోట్ల రూపాయలు, ఇంకో కుటుంబాన్ని ఆధార ఆధారం చేసుకొని ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, పది లక్షలు, మీరు ఇగో అరవై ఐదు లక్షలు.
నేను అరవై ఐదు లక్ష అరవై ఐదు లక్షలు పెట్టాను.
అమ్మ మీరు అమ్మ ఓ ఈమె రెండు కోట్లట.
టూ క్రోర్స్ మా తమ్ముని సారు రీట రీసెంట్గా మేనేజర్గా స్వప్నలోకంలో పనిచేశారు నేషనల్ ఇన్సూరెన్స్లో మా తమ్ముడు.
రెండు కోట్లు మీకు ఎక్కడి? ఇన్ని డబ్బులు ఎక్కడి మీకు?
అంటే మేము ముప్పై రెండేళ్ళ నుండి పరిచయం సార్.
అమ్మా
నాలుగు వందలు చిట్టీలు కట్టుకుంటే మేము ఆయన డెవలప్ చేసినాం. నేతాజీ నాకు నాకు చాలా క్లోజ్ అందరికంటే కూడా నేతాజీ సారు. మొన్న కూడా ఫైనల్
నేత సారా?
సారేంది ఇంకా
సారేవాడు అభిమానం ఇంకా చచ్చిపోలేదా?
అంటే లేదు సార్, అంటే చెప్తున్నాను, ఆయనను మేము చాలా మా మేము ఆయనకు ఎన్నో పెట్టాము. వెళ్ళిపోతాన్నాడు ఆంధ్రాకు, మీరు చాలా టాప్లో పైకి వస్తారు అని ఎంకరేజ్ చేసింది నేనే అట్లా అనమాట.
ఇది మే ట్వంటీ ఫోర్త్ ఈ సంవత్సరం అయిందా?
నాలుగు వందల రూపాయలు చిట్టీలు కట్టుకుంటా ముప్పై రెండు ఏళ్ళు ఆయనను డెవలప్ చేసినాం. తర్వాత మావి కొన్ని ప్రాపర్టీలు పొలాలు కూడా అమ్ముకొని ఆయనకు ఇచ్చినాం యాభై లక్షలు, ఎప్పుడో ఎనభై ఏళ్ళలో.
టూ థౌజండ్ ఎయిట్లో.
ఆ.
అప్పటి నుండి ఆయన మంచిగా డెవలప్ అయింది.
ఉమ్. ఇట్లా అంటే ల్యాండ్లు అమ్ముకొని కూడా ఇన్వెస్ట్ అంటే అధిక వడ్డీ వస్తుందని వీళ్ళు ఇన్వెస్ట్ చేసిర్రు, వీళ్ళు పెట్టిర్రు, ఆ
ఇచ్చినాం సార్.
అది పెద్ద అధిక వడ్డీ కాదు సార్,
ఉద్దేశంతో కూడా పెట్టిర్రు.
కానీ
రూపాయి పావుల వడ్డీ పెద్ద ఎక్కువ వడ్డీ ఏం కాదు.
ఇట్రా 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 పెద్దయినా.
అందరు అందరూ అది పెద్ద ఎక్కువ వడ్డీ ఏం కాదు. రూపాయి పావులా అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ బ్యాంక్లో పెడితే ఎనిమిది తొమ్మిది పర్సెంట్ వస్తుంది. ఏదో కొంచెం ఎక్కువ వస్తుంది కదా, ఇంటి ఖర్చులు వెళ్తాయి, మాకు కొంచెం సమస్య తీరుతుంది అన్న ఉద్దేశంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని తెచ్చి వాని నోట్లో పోసిన. మా అమ్మాయి పేరు మీద పది లక్షలు, మా మిస్సెస్ పేరు మీద ఇరవై లక్షలు వాడిని పెట్టినాం.
అన్నీ ఉన్నాయి సార్, ఎక్కడ పోలేదు. ఆయనకు మేము ఇచ్చిన డబ్బులన్నీ కోట్లు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్.
వాడు మంచి వ్యక్తి మంచి వ్యక్తి అంటే నమ్మినాం నమ్మినాం మోసపోయినాం. వాడు మా అమ్మాయి పది లక్షలు ఇవ్వమంటే ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని తిప్పించి అండ్లో పెట్టి బ్యాంకులో పెట్టుకుంటే ఏమొస్తుంది, అసలు వెళ్ళిపోతుంది అది అని ఏదో కథలు చెప్పిండు. మంచి తీయటి మాటలు చెప్పిండు. మాటలు చెప్పి నిండుగా ముంచిండు సార్, రోడ్డు మీద పడేసిండు మమ్మల్ని. ఈవెన్ దినం ఈ తిండి గడవటానికి కూడా కష్టంగానే ఉంది, పిల్లల ఫీజు చదివించుకోవటానికి కష్టంగా ఉంది. అనవసరంగా సమస్యలోకి ఇరికిపోయినాం, మోసపోయినాం అని అనిపిస్తుంది. ఇక భగవంతుడు ఏం చేస్తారు, మీలాంటి వాళ్ళు ఏం సాయం చేస్తారు.
కొన్ని బ్రాంచీలు బిజినెస్ బెంగళూరు, మద్రాస్ అక్కడక్కడ ఈ డబ్బులతో పెట్టి అక్కడ నుండి కొంత ఆయనకు అమౌంట్ వస్తే ఇట్లా ఇచ్చేవాళ్ళు అనమాట.
ఇక
ఎన్ ఇచ్చిన ఒక్కొక్కరు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చినారు సార్. ఈ డబ్బులు ఒక పెట్టుబడికి, ఇప్పుడు నేను మీ దగ్గర మీరు నేతాజీ నేను పది లక్షలు మీరు నాకు ఇచ్చినారు, నేను బిజినెస్ చేస్తున్నా, నా బిజినెస్లో మీకు నేను ఇస్తేనే వీళ్ళకందరికీ ఇస్తున్నారు అలాగనమాట. అక్కడ కొంచెం దెబ్బతింటు నాకు చెప్పారు, ఆరు నెలలు ఎనిమిది నెలల నుండి చెప్తున్నారు కొంచెం ఇట్లా నేను నా కొడుకు తిరుగుతున్నాము, వసూలు అయితే లేవమ్మా.
కాదమ్మా, పోతే పది లక్షలు, ఇరవై లక్షలు, కోటు, రెండు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, రెండు రెండు వందల కోట్ల దాకా ఇట్లా పోతే పైసలు పోతే.
అదే పోలేదు సార్, అన్నీ ఉన్నాయి ఉన్నాయి సార్,
ఇప్పుడు మనం ఒకటమ్మా, ఇప్పుడు పది ఇరవై కోట్లు పోయినాయి అంటే పోవచ్చేమో,
ఏం పోవండి, ఓన్లీ ఎక్కడా పోవండి. వాళ్ళు
పోవండి,
పది ఇరవై కోట్లు పోవచ్చేమో.
ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ మైండే వాళ్ళు, అన్నీ భూముల మీదే ఉంటాయి.
అన్నీ ఉన్నాయి సార్. రెండు వందల కోట్లు కాదు, ఇప్పుడు ఆయన దగ్గర ఐదు కో ఐదు వందల కోట్లు ఉన్నాయి.
అది
కానీ
మరి పోలీసులు రికవరీ చేయాలి కదా, పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసుల దగ్గరికి వెళ్ళలేదా?
కానీ మనసు రాకుండా ఉంది. భగవంతుడే ఆయన మనసు మార్చాలి, ఏ పోలీసులు ఏ జడ్జిలు చేయలేరు.
పోలీసులే మేనేజ్ చేసుకుంటుండు సార్. పోలీస్
భగవంతుడే అయ్యో ఇంతమంది పాపము ముసలోళ్ళు కూడా అని ఆయనకు దయగలగాల. భగవంతుడే దయగలిగి, నేను మొన్న చెప్పిన సార్, ఫైనల్ ఫైనల్ జడ్జి దగ్గర పోకముందు నేను చెప్పిన, ఇట్లా కూర్చోబెట్టారు. నేను మొంగని లే లేచి నిలబడ్డాడు. కూర్చో కూర్చో, నేను చాలా పరిచయం, కూర్చో. ఏంటి ఇప్పుడు జడ్జి దగ్గర పదే జడ్జి దగ్గరికి ఫైనల్ మీరు మీరు మాట్లాడాలి. ఇప్పుడు ఏమని చెప్పాలి మీరు నేతాజీ గారు? ఓ పొరపాటు అయింది, అందరికీ న్యాయం చేస్తా, పొరపాటు అయింది అని చెప్పి
అది చేసేటోడు ఐపీ పెట్టాడు కదా.
అని చెప్పమని చెప్పిన సార్.
సార్ ఇప్పుడు అంటే ఈ వీళ్ళంతా ఆవేదనతో ఉన్నారు సార్, వీళ్ళు
కాదమ్మా, అది చేసేటోడు ఐపీ పెట్టాడు.
అన్నారు అన్నారు
బాధతో ఉన్నారు. వీళ్ళకి ఏ రకంగా అయితే మీరు న్యాయం చేయగలుగుతారు? ప్రభుత్వం దృష్టికి ఎట్లా తీసుకోపోతారు?
ఒక్కటే అంటే క్రా ఇప్పుడు క్రాంతి, ఇప్పుడు ఇది కోర్టు పరిధిలో ఉన్నది, మనము ఇప్పుడు చేయడానికి ఏముండేది. కాకపోతే ప్రభుత్వం దృష్టి నుంచి మనం ఏం చేయొచ్చు అంటే ఇన్వెస్టిగేషన్ కోణంలో
ఆ,
ఉన్న
ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి వీడి ఆస్తులు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా రికవరీ చేసి కోర్టుకు సరెండర్ చేయొచ్చు.
ఆ, ఆ. ఓకే.
సరెండర్ చేసిన తర్వాత కోర్టు నిర్ణయానుసారంగా ఎంతమంది ఎంత అయితే నష్టపోయినారో రికవర్ అయిన అమౌంట్లో కొందరికి డిస్ట్రిబ్యూట్ చేసే
మేము
ఇప్పుడు ఒక లక్ష పెడితే పదమూడు వందలు ఇచ్చారు, మిగతా ఎనభై తొంభై తొంభై ఎనిమిది వేలు తొంభై ఎనిమిది వేలు ఎక్కడ పోయినట్టు?
అవకాశాలు ఉంటాయి. సో అమ్మా
ఒక లక్ష పెడితే తొంభై ఎనిమిది వేలు నెలకు ఒక లక్ష ఒకటి
జరిగిన దానికి పోస్ట్ మార్టం చేసి కూడా
అంటే ఒక ట్వంటీ పర్సెంట్
సిక్స్ పదిహేను పర్సెంట్.
లాభం లేదండి. ఇప్పుడు మేము సార్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు
ఒక లక్ష మీ దగ్గర పెట్టే నాకు మీరు ఇచ్చింది ఒక వెయ్యి రెండు వందలు
ఏం అడుగుతున్నారు పెద్ద?
మేము సార్ ఇప్పుడు మిమ్మల్ని అయినా ప్రెస్ అయినా మీ ద్వారా సార్నైనా sir by virtue of his post in Congress which is in power, పవర్లో ఉంది కదా సారు, టీపీసీసీ లీగల్ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి సీఎం గారికి కానీ లేకపోతే గవర్నమెంట్కి కానీ కొంత టచ్ ఉన్నది
మూడు వందలు, మరి మిగతా అమౌంట్ ఎక్కడ? పెద్ద అమౌంటే కదా, అది ఎక్కడో పెట్టారు కదా.
సార్ ఒకటండి, ఇప్పుడు మీరు అడుగుతున్న దాన్ని బట్టి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళగలుగుతాము.
కాబట్టి
తర్వాత ఎంక్వైరీ ఏదైతే ఉన్నదో దాని మీద తరో ఇన్వెస్టిగేషన్ చేయించి ఏర్పాటు చేయించగలుగుతాము.
అదే సార్, అదే అదే మా ఎగ్జాక్ట్లీ
వాడు అక్కడెక్కడైతే ప్రాపర్టీస్ కొనుక్కున్నాడా లేకపోతే ఎటన్నా అమౌంట్ డైవర్ట్ చేసినాడా,
ఇవన్నీ బయటికి రావాలి. బయటికి వస్తే మన
ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చిన ఇన్ఫ్లో ఏదైతే మనీ ఇన్ఫ్లో ఉన్నదో
రెండు వందల కోట్లే కాదు సార్, నాలుగు ఐదు వందల కోట్లు బయటకు వస్తాయి.
ఆ,
ఆ మనీ అవుట్ఫ్లో ఎటు పోయింది? మీరు అన్నీ కూడా అఫీషియల్గానే చెక్స్ ఆ రూపకంగా డిపాజిట్ చేస్తున్నారు.
అవును,
డిపాజిట్ చేసిన అమౌంట్ వానికి పలానా డేట్లో పలానా టైంలో వచ్చిన తర్వాత దాన్ని విత్డ్రా చేసుకుంటాడా, లేదంటే ఇంకేదైనా కంపెనీకి ఇన్వెస్ట్ చేసినాడా, లేదంటే ఇన్వెస్ట్ చేసిన కంపెనీస్ ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేసినాయా, మరి ప్రాపర్టీస్ కొనుక్కున్నాడా ఏందనేది ఇన్వెస్టిగేషన్ కనుక తరోగా చేస్తే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కనుక పర్ఫెక్ట్గా ఉండి, లేదంటే మీరు అన్నట్లుగా ఒకవేళ ముఖ్యమంత్రి గారు చొరవ
అన్నీ బయటకు వస్తాయి.
అవును సార్,
తీసుకొని దీని మీద ఒక స్పెషల్
చాలా స్ట్రిక్ట్ పోవాలి. రెండు వందల కోట్లు కాదు సార్, ఐదు వందల కోట్లు పైన ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి సీఎం గారికి, లేకపోతే అందరు కలిసి ఒక రిప్రజెంటేషన్ సీఎం గారికి రాసి ఇవ్వండి.
సరే అండి.
దాని మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదన్నా పెట్టేసి అయితే కనుక ఆఫీసర్ ఏదంటే ఇప్పుడు ఏసీపీ కోఆపరేట్ చేస్తలేడు, ఆయన ఎఫిషియెంట్ కాదు అని అన్నప్పుడు ఆ పై అధికారి డీసీపీ లేకపోతే కమిషనర్ స్థాయి అధికారి దానికి ఎంట్రెన్స్ చేసేసి దాని మీద ఎంక్వైరీ పెట్టించగలిగితే. ఒకటి నేనేమంటమ్మా, ఇప్పుడు మీరు ఇచ్చిన డబ్బు అయితే ఏదో ఒక దిక్కు అయితే పోయి ఉంటుంది, ఆవిరైపోయేది కాదు, కాలిపోయేది కాదు,
అందుకే సార్ చెప్తున్నాను. చెప్పారు మన మాకు చెప్తూనే ఉన్నారు.
ఇక్కడో కాడు ఉంటుంది కదా. ఇప్పుడు రెండు వందల కోట్లల్లా
అక్కడ మె అక్కడ బెంగళూరులో బెంగళూరులో ఓపెన్ చేసిన ఒక
అతను అలా వేస్ట్ చేసే మనిషే కాదు.
అమ్మా
బ్రాంచి కాదు.
అతను అలా వేస్ట్ చేసే మనిషి కాదు.
మా డబ్బంతా ఉంది వాళ్ళ దగ్గర ఉంది.
ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాము, నమ్మకంతో పెట్టాము.
కానీ వాళ్ళ
ఇప్పుడు బిజినెస్ కోసం అని అక్కడ అన్ని పెట్టుకున్నాం, మొత్తం బ్యాంక్లో పెట్టినా మీ వడ్డీ మీ డబ్బులు మీకు ఇస్తానన్నాడు. ఇప్పుడు మా బిజినెస్ ఆగిపోయింది, తినడానికి కూడా మాకు చాలా కష్టంగా ఉంది. ఇంట్లో కూడా ఉండడానికి కష్టం అయిపోయింది.
ఇప్పుడు మీరు
మా బిల్డింగ్ కూడా డిస్మెంటల్ చేస్తామన్నారు. ఉండడానికి ఇప్పుడు పరిస్థితి తినడానికే లేదంటే ఉండడానికి కూడా లేకుండా అవకాశం అవుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి పరిస్థితి? ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బులు కావాలి, డబ్బులు లేని బయటికి వెళ్ళే పరిస్థితే లేదు. ఏం చెయ్యాలి? ఇటు ఉద్యోగం ఈ ఏళ్ళు మాకు రాదు. ఈ ఉన్న డబ్బులంతా ఆయన దగ్గర పెట్టుకున్నాము. మీకు ఎందుకు ఇస్తాను, మీరు రేపు ఫోన్ చేయండి మీ పరిస్థితులను బట్టి. చీటీ కట్టుకున్నాము, డిపాజిట్లు పెట్టాము, ఉన్న డబ్బులన్నీ అక్కడే పెట్టుకున్నాము. ఏం చేయాలో తోయట్లేదు.
సార్ ఇటువంటి
మీరు ఎన్ని డబ్బులు పెట్టున్నారమ్మా?
మేము మొత్తం పదిహేడు లక్షలు నా ఒక్కదానివే ఈ ఏజ్లో పెట్టుకున్నామండి.
ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెట్టినారా?
మా ఫ్యామిలీ మెంబర్స్, మా సిస్టరు, డాటర్, ఆమె ఆమె
మేము
మీరెంత?
అవి మా ఇద్దరివి కలిపి ఫోర్టీన్ ల్యాక్స్.
ఫోర్టీన్ ల్యాక్స్. ఇప్పుడు మీరు ఎట్లా బ్రతుకుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఏం చేయాలో తోయట్లేదండి. ఇన్ని రోజులు తను సాయం చేస్తుంది. ఏంటంటే బియ్యం బస్తా వేస్తారు, పప్పు తెచ్చిస్తారు. ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు బిల్డింగ్ డిస్మెంటల్ అంటున్నారు. రోడ్డు మీద పడితే పరిస్థితి ఏంటి మాది? తినడానికి తిండి లేదు. ఇప్పుడు రోడ్డు మీద ఏడా అడుక్కోవడానికి కూడా ఎవరు ఇయ్యరు. ఎక్కడ పోయినా అడుక్కోవడానికి డబ్బులు వేయకూడదు. ఇప్పుడు మేమేం చెయ్యాలి? ఒక్క నెల అంటే
కాదమ్మా, ఇప్పుడు మీరు తిండికి లేక ఏడుస్తా ఉంటే వాడు కోట్లు కూడా పెట్టుకొని వాడు ఉంటా ఉన్నాడు, వాడికి ఏం చేయలేకపోతే
ఏం చేయాలి పరిస్థితి? నీకెందుకు ఇస్తామన్నారు, చీటీ లేపియండి, మీకెందుకండి అందరితో
జైల్లో ఉండగా వీళ్ళు సుజావుద్దీన్ వీళ్ళు ముగ్గురు వెళ్ళారండి. ముగ్గురు వెళ్తే SriHarsha అన్న అంట, మీరందరూ ఈ ముసలాళ్ళందరూ మూడు నాలుగేళ్ళు చచ్చిపోయిన తర్వాత ఈ డబ్బులన్నీ మేము ఎంజాయ్ చేస్తాం, వీళ్ళందరూ పోయి అందరూ ముసలాళ్ళే కదా, అందరూ సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉన్నవాళ్ళు కదా, వీళ్ళందరూ ఎలా రెండు మూడు సంవత్సరాలు పోతారు, ఆ తర్వాత మేము ఎంజాయ్ చేస్తాం, మాకేంటి అన్నాడు వాడు SriHarsha అన్నవాడు.
ఇంకా మీరు కూడా చేసి రండి, నేను సాయం చేస్తామన్నారు వాళ్ళ అడ్వకేట్.
వాళ్ళ అడ్వకేట్ ఏది మీరు కూడా మోసం చేసి వస్తే ఐపీ పెట్టిస్తారా? వాళ్ళ అడ్వకేట్
ఐపీ పెట్టిస్తాను అన్నాడు.
ఇదంతా కూడా వాళ్ళ వియ్యంకుడి ద్వారా జరిగిందండి. ఐపీ అంతా కూడా వాళ్ళ వియ్యంకుడు కూడా ఇట్లానే ఐపీ పెట్టి బాగా సంపాదించుకున్నారంట. ఈ SriHarsha పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ గైడెన్స్లో
నా పెద్ద అమ్మాయి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి సార్.
మీరు ఎంత పెట్టారండి?
అది కూడా నేను తొంభై ఆరు లక్షలు పెట్టాను
అటెండర్
మొత్తం ఫ్యామిలీది.
కిడ్నీస్ రెండు పోయండి వీళ్ళ పాపవి. దానికోసం
తమ్ముడు రిటైర్ అయిన వన్ మంత్లోనే బ్యాంక్ మేనేజర్లు చెప్పినారు మనం మారేపల్లిలో, వద్దు వద్దు నమ్మొద్దు నమ్మొద్దు అంటే కూడా మా అక్క మా అక్క మా సార్ మంచోడని చెప్పిందని బ్యాంక్ చెప్తే కూడా తీసుకొచ్చి మొత్తం నైన్ నైంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టాడు. ఇప్పుడు రాలే, హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చింది రాలే.
డబ్బులు కష్టంగా ఉంది,
సార్ నేను ఆర్టీసీలో.
మెడిసిన్స్ కూడా కష్టం అయిపోతుంది ఇప్పుడు, షుగర్లు వచ్చాయి.
మాకు మెడిసిన్స్ కూడా కష్టం అవుతుంది మాకు షుగర్.
సార్ మీరు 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 వీళ్ళ వీళ్ళందరికీ కూడా ఈ అన్ని కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేస్తే బాగుంటుంది అని అని చెప్పేసి మీకు అనిపిస్తూ ఉంది మీ దృష్టికి వచ్చిన తర్వాత?
నేను ఒక నేను ఒకసారి కేసు చూస్తాను క్రాంతి, కేసు చూసిన తర్వాత సరే మీరు పిలిచినారు కదా, ఇంతమంది ఉన్నారు, నీకు నాకున్న సాన్నిహిత్యం ఇంత దూరం నన్ను తీసుకొచ్చింది.
ఉమ్. ఆ, సార్.
ఆయన కూడా మంచి ఫైటర్ అమ్మ, ప్రభుత్వంలో ఏం జరిగినా కూడా ఆయన కొట్లాడుతూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు, ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిన్ను దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని
మాకైతే పోలీసుల మీద నమ్మకం పోయింది సార్.
ఇంకా ఇది ఛానల్ మేబీ మీడియా వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు.
ఉన్నదల్లా మీరే ఇంకా.
ఎంతోమంది మీడియాకు నేను ఎంతో న్యూస్ సపోర్ట్ చేసిన, అన్ని రకాలుగా నేను మీడియాకు అనుకూలంగా ఉన్నా నిలబడ్డా. ఈ ఒక్కటి నేను అందరి మీడియా ఇంతమంది పక్షాన ఆల్ మీడియా ఛానల్స్ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వీళ్ళకి జరిగిన ఈ అన్యాయం ఏదైతే ఉన్నదో మీరందరూ కూడా ముందుకు రండి, నేను కూడా సహకరిస్తా. ప్రభుత్వంని ఖచ్చితంగా ఒక కుదుపు తీసుకొచ్చే విధంగా మనం కృషి చేద్దాం.
ఉమ్. ఉమ్.
అంతేకాకుండా ఇటువంటి మళ్ళీ పునరుద్ధారం కాకుండా చూడాలి. నేను ఎప్పుడు చేసేది ఒకటే, జరిగింది సరే జరిగిపోయింది, కానీ మరొకసారి రిపీట్ కావద్దు ఉండాలంటే కనుక మీడియా ఛానల్స్ అందరూ కూడా కొంత ముందుకు వస్తే మీరు కూడా అందరు కోఆపరేట్ చేయండి అమ్మా.
అవును, జరగకుండా ఉండాలి. అవును.
మనం న్యూస్ టెలికాస్ట్ చేసి ఇక ముందు ఎవరు ఇటువంటి ట్రాప్లో పడకుండా మనం చర్య తీసుకుందాం. అండ్ సేమ్ టైం మీరు అడిగినట్టుగా సీఎం గారి దృష్టికి మీరు ఒక రిప్రజెంటేషన్ అయితే రాయండి, అందరు కలిసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్దాం.
ఉమ్.
తీసుకెళ్ళేసి నేను కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేసి చూస్తాను, మరి ఆయన ఏ రకంగా మీరు అడిగినట్టుగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఎవరినన్నా ఇంట్రెస్ట్ చేస్తారా, ఎంక్వైరీ ఏమైనా తరో ఎంక్వైరీ చేస్తారా, వీ డబ్బులు తీసుకున్న డబ్బులు ఎటెటు డిస్ట్రిబ్యూట్ అయినాయి అన్న దాని మీద ఖచ్చితంగా ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ప్రాపర్గా చేయగలిగితే మీకు ఏదైనా ఒక న్యాయం జరుగుతుంది.
అలర్ట్ చేసి ఆ. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు పోయిన దాంట్లో నూటికి నూరు శాతం రాకపోవచ్చు.
ఉమ్.
ఇదివరకు ఎవరో మాట్లాడుతూ విన్నా, వచ్చిన డబ్బులు ప్రభుత్వం తీసుకొని ఎక్స్ట్రా డబ్బులు మీరా ప్రభుత్వం వాడుకోండి అనేసి అన్నారు, నేను టీవీలో చూసిన.
ఉమ్. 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 అవును అవును అవును
అటువంటి జరగకపోయినా అట్లీస్ట్ పోయిన దాంట్లో ఎంతో కొంత వచ్చినా కూడా మనకు ఎంతకంత ఆసరా అవుతుంది. వాళ్ళ ఫ్యాగ్ ఎండ్ ఆఫ్ లైఫ్లో ఉన్నారు కాబట్టి చనిపోయే స్టేజ్లో ఇటువంటి అంటే రిటైర్మెంట్ అంటే అనేది మనకు పడ్డ జీవితకాలం పడ్డ కష్టం అంతా కూడా ఒకటేసారి ఆవిరైపోయినట్టు అయినాయి.
అవును
అందులో ఒకటి పెన్షన్ వచ్చి ఉంటే ఇంత బాధ ఉండకపోదు.
సో ఒక మెర్సీ గ్రౌండ్స్ కింద, సింపథెటిక్ గ్రౌండ్స్ కింద ఆలోచించి కోర్టు కూడా ప్రాపర్గా ఫంక్షన్ చేయాలి, ట్రయల్స్ కూడా తొందరగా కమెన్స్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా తొందరగా రియాక్ట్ అయ్యేసి వన్ వన్ డబ్బులు ఎక్కడున్నాయో ఒక స్పెషల్ టీమ్స్ కింద ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం కనుక నిజంగానే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుంటే మీరు ఎవరు మీరు ఈ ఆలోచన పదే పదే ముఖ్యమంత్రి పేరు తీస్తున్నారు కాబట్టి
ఆ. ఉమ్. అవును.
అంటే ముఖ్యమంత్రి పేరు ఎందుకు తీస్తున్నాం అంటే హోమ్ డిపార్ట్మెంట్ కూడా వారి కిందనే ఉంది కదా సార్.
ఆయన కనుక చొరవ తీసుకుంటే అవును.
అందుకనే.
Home depart home minister cum C M కాబట్టి వారు వారైతేనే
సార్ నేను హండ్రెడ్ పర్సెంట్ ఇది సీఎం గారి దృష్టికి అయితే తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తాను. మరి ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడు ఏందనేది ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు. ఇటువంటి అన్యాయాలు జరిగితే ఎక్కడ కూడా స్పేర్ చేసే వ్యక్తి అయితే కాదు. అంటే ఆయన బిజీ స్కెడ్యూల్లో మనకి ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి దొరుకుతారేమో కానీ దొరుకుతారు ఖచ్చితంగా అయితే కలుస్తారు. కలిసి జరిగిన ఇన్సిడెంట్స్ అంతా కూడా ఆయనకు నరేట్ చేస్తా, చేసేసి
కొద్దిగా మాకు న్యాయం జరిగేటట్టు
జరిగేట్టుగా ఇన్వెస్టిగేషన్ అయితే థరో ఇన్వెస్టిగేషన్ చేయించుదాం.
Right sir, thank you. పిలవగానే మీరు వచ్చినందుకంటే thank you sir, thank you so much.
పిలిస్తే రావాల్సింది.
Right, మొత్తానికి ఈ బాధితుల పక్షాన మొత్తానికి ఈ బాధితుల పక్షాన Kampalli Uday Kanth గారు ఉండి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేపిస్తాం ఖచ్చితంగా.
అవుతుంది సార్.
ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళ అమౌంట్ సరే పోయిందంత పూర్తి స్థాయిలో రాకపోవచ్చు, కానీ వచ్చేటట్టుగానైతే ప్రయత్నాలు చేసి ఖచ్చితంగా వీళ్ళకి ఏదో రకంగా న్యాయం చేసి ఖచ్చితంగా మేము అండగా ఉందాం ఖచ్చితంగా అని చెప్పేసి వెంటనే వచ్చి పిలవగానే వచ్చినందుకైతే మరోసారి మీకు thank you sir, thank you so much. వీళ్ళ పక్షాన అయితే మీరు ఉండాలి ఖచ్చితంగా, వీళ్ళకి న్యాయం చేయాలి సార్. వన్స్ అగైన్ చెప్తా ఉన్నాం, మీరైతే చేయగలుగుతారు.
నేను ప్రయత్నం చేస్తాను.
Thank you sir.
Request sir.